నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు మన మాట అండి వీడియోలో మరో చిన్న మాట వచ్చేయండి మన వీడియోలోకి. మాట అండి, నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి. నవ్వించిన వాళ్ళని నాలుగు రోజులు గుర్తుపెట్టుకుంటే ఏడిపించిన వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి అంటుంటారు. కానీ నేననే మాట మాత్రం నవ్వించిన వాళ్ళనే జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి, ఏడిపించిన వాళ్ళనే నాలుగు రోజులలో మర్చిపోవాలి. ఎందుకంటే నవ్వుతేనే కదా నాలుగు రోజులు బతికేది. ఏడిపించిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటూ మనము ఏడుచుకుంటుంటే నాలుగు రోజులు బతికేది కాస్త రెండు రోజులనే ఫటక్ అంటాం. ఎందుకంటే నవ్వు ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఇక బాధ పెట్టిన వాళ్ళ గురించి అంటామా? బాధ పెట్టిన వాళ్ళ గురించి వాళ్ళు బాధపడేలాగా మనం బ్రతికి చూపించాలి. వీళ్ళనైనా మేము బాధ పెట్టాము అని
పడే రోజు మనం తెప్పించాలి. మరి మనల్ని బాధ పెట్టిన వాళ్ళు మన గురించి బాధపడాలంటే మనం హ్యాపీగా సంతోషంగా ఉంటూ వాళ్ళకి బ్రతికి చూపించాలి. మనం నవ్వుతేనే, ఆ నవ్వు వల్ల మనం సంతోషంగా ఉంటేనే, మనం సంతోషంగా ఉండడం వల్ల మనని నమ్ముకున్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ఎవరో ఏడిపించారని, ఎవరో బాధ పెట్టారని ఆ బాధను గుర్తు చేసుకుంటూ, ఆ దుఃఖాన్ని ఏడుచుకుంటూ జీవితకాలం మనకు దేవుడు ఆయుష్ ఇచ్చినన్ని రోజులు అదే ఏడుచుకుంటూ ఉన్నాం అనుకోండి, మనము సంతోషంగా ఉండలేము, మనల్ని నమ్ముకున్న వాళ్ళు సంతోషంగా ఉండలేరు. మీరేమంటారు?
ఎన్ని రోజులు బతుకుంటాం? ఏదో దేవుడిచ్చిన కొన్ని రోజులు మాత్రమే బ్రతుకుంటాం. దేవుడు మనకు ఆయుష్ ఇచ్చిన కొన్ని రోజులు బతుకుంటాం. ఆ కొన్ని రోజులు ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ ఉంటే మనమేం చేయగలుగుతాం? కాబట్టి మనం సంతోషంగా ఉండాలంటే ఎవరు నవ్వించాలని కాదు, కానీ మనం ఏ పని చేస్తే మనం సంతోషంగా ఉంటాము అన్నది మాత్రం మనకు తెలుసు కదా. మనం ఏ పని అయితే చేస్తామో మన మనసు ప్రశాంతంగా ఉంటుందో, మన మొహంలో ఒక చిన్న చిరునవ్వు వస్తుంది. ఆ చిరునవ్వు ఏ పని చేస్తే వస్తుందో అది బాగా ఆలోచించి ఏదో ఒకటి హ్యాపీగా సంతోషంగా బ్రతకడం కోసం ఏదన్నా ఒక మంచి పని చేసుకుంటూ ఉంటే నాలుగు రోజులు బ్రతికేది ఐదు రోజులు బ్రతకగలుగుతాం. ఏడ్చుకుంటా ఉంటే అసలు మనకి ఏదైనా పని చెయ్యాలన్నా ఆలోచన రాదు. ఒకవేళ చేద్దాము అనుకున్నా చేయలేని స్థితికి అయితే వెళ్ళిపోతాం. ఇంకా ఏడ్చినప్పుడు ఇంకా మన మైండ్ ఏడ పనిచేస్తుంది, మన మనసు ఎక్కడ ప్రశాంతంగా ఉంటుంది, మన మనము ఉండం, మన చుట్టూ ఉన్నోళ్ళని ఉంచాం. సో మనము ముందుగా హ్యాపీగా ఉండాలి. ఎవరో ఏడిపించారని జీవితాంతం ఏడ్చుకుంటూ ఉంటే కాని పని అది. మీరేమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.